A P Tribal Residential Educational Institutions Outsourcing Teachers Association ఐదవ రాష్ట్ర కార్యవర్గ సమావేశం శనివారం గుంటూరులో ఘనంగా జరిగింది. మాజీ శాసన మండలి సభ్యులు రామకృష్ణ అతిథిగా హాజరై సమావేశాన్ని ప్రారంభించి ప్రసంగించారు. పదేళ్ల క్రితం అవుట్ సోర్సింగ్ లో చేరిన ఉపాధ్యాయులు ఇప్పటికీ అదే స్థానంలో ఉండటం బాధాకరమని అన్నారు. ట్రైబల్ స్కూల్స్ అవుట్ సోర్సింగ్ టీచర్లను కాంట్రాక్ట్ ప్రాతిపదికన అవకాశం కల్పించాలని, త్వరలో ప్రజా ప్రతినిధుల్ని కలిసి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని స్పష్టం చేశారు. అసోసియేషన్ అధ్యక్షుడు నాగేశ్వరరావు, సెక్రటరీ కుమార్ యాదవ్, బెజవాడ వెంకట నాగేశ్వరరావు, దక్షిణ భారత హిందీ ప్రచార సభ మాజీ కౌన్సిల్ సభ్యులు Subani, Lotus school director Venkateswarlu, Suryanarayana, Rammohan Rao, Lakshmaiah, Khader Vali తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
దాదాపు పది సంవత్సరాల క్రితం ట్రైబల్ స్కూల్స్లో వీళ్ళందరూ కూడా అవుట్సోర్సింగ్ టీచర్స్గా నియమితులయ్యారు. ఇప్పుడే చెప్పారు వాళ్ళు, ఏదో ర్యాండమ్గా మేము సెలెక్ట్ కాలేదు, ఒక పరీక్ష ద్వారా, ఇంటర్వ్యూ ద్వారా కలెక్టర్ గారు మమ్మల్ని సెలెక్ట్ చేశారు అని చెప్పని. అంటే ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఒక ఎంప్లాయీని రి రిక్రూట్ చేయటము అని చెప్పనంటే అది అఫీషియల్గా, ఫార్మల్గా రిక్రూట్ చేసినట్టు లెక్క. మరి అటువంటి టీచర్సు పది సంవత్సరాల నుంచి అవుట్సోర్సింగ్ టీచర్స్గా ఇంకా పనిచేయటం అనేటటువంటిది బాధ కలిగించేటటువంటి అంశం. ఇప్పుడు వాళ్ళకి పదిహేను వేలు వస్తున్నాయి. ఒక గవర్నమెంట్ ఆఫీసులో వాచ్మెన్ కూడా డెబ్బై వేలు వస్తున్నాయి. మరి పది సంవత్సరాల నుంచి ఒక గవర్నమెంట్ స్కూల్ వ్యవస్థలో పనిచేస్తూ ఇంకా పదిహేను వేలు తెచ్చుకోవటం అంటే కొంతమంది ఇళ్లలో యాభై సంవత్సరాలు కూడా వచ్చినట్టు కనిపిస్తున్నారు. అంటే ఇంకో పరీక్ష రాసుకోవటానికి కూడా అవకాశం లేదు. ఇదే దిక్కుగా వాళ్ళు పనిచేస్తున్నారు. మాకు వేరే దిక్కు లేదు, ఈ స్కూల్లోనే పనిచేయాలి, వేరే అవకాశాలు కూడా మాకు పోయినాయి అనేటటువంటి ఒక బాధ వాళ్ళ స్థానంలో మనం ఉన్నా కూడా మనకు అదే బాధ కలుగుతుంది. దీన్ని ఎంపతి అంటాం మనం. అందుకని ప్రభుత్వం వీళ్ళ యొక్క సమస్యను సావధానంగా సానుభూతితోటి ఆలోచించి, వీళ్ళేం పెద్ద కోరిక కోరట్లా, మమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేయాలని చేయాలని చెప్పని మా అందరికీ మిగతా టీచర్స్ లాగా ఒక లక్షన్నర రూపాయలు జీతం ఇవ్వమని చెప్పని అడగటంలా వీళ్ళు. వీళ్ళ కోరిక ఒక్కటే, మమ్మల్ని కాంట్రాక్టు టీచర్స్గా మార్చండి అని చెప్పని, అవుట్సోర్సింగ్ నుంచి కాంట్రాక్ట్ టీచర్లుగా మార్చండి అని చెప్పని అంటున్నారు. అంటే కాంట్రాక్ట్ టీచర్లకి పన్నెండు నెలల జీతం ఇవ్వరు. ఇవాళ గవర్నమెంటు డిగ్రీ కాలేజీలో కానీ, గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీలో కానీ, లేదా గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో పనిచేసేటటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్లకి కేవలం పది నెలల జీతమే ఇస్తున్నారు. వీళ్ళకు కూడా అంతే ఇస్తారు. కాబట్టి ఇది గొంతెమ్మ కోరిక అని చెప్పని నేను అనుకోవట్లా. ఇది సాధారణ కోరిక, సామాన్యుడి కోరిక. వాళ్ళు మేము సామాన్యులము, మా కోరిక కూడా సామాన్యమైంది అని చెప్పని చెప్పకనే చెప్తున్నారు వాళ్ళు. అందుకని వీళ్ళ సమస్యని పరిష్కరించడానికి వాళ్ళకు ఒక మంత్రి కూడా ఉన్నాడు ఉన్నారు, సంధ్యారాణి అని చెప్పని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి ఆవిడే. మరి ఆవిడ తలుచుకుంటే అయ్యేటటువంటి సమస్య ఇది.
మేము రాష్ట్ర వ్యాప్తంగా ఏపీటీడబ్ల్యూఆర్ఎస్ గురుకులంలో ఒక నూట ఇరవై మంది టీచర్సు ఎగ్జామ్ ద్వారా సెలెక్ట్ అయ్యి కలెక్టర్ సమక్షంలో ఇంటర్వ్యూ జరిగి మేము సెలెక్ట్ అయ్యాం సార్. రాష్ట్రంలో కేజీబీలో ఉన్నటువంటి వాళ్ళని, బీసీ వెల్ఫేర్లో ఉన్న టీచర్స్ని, మోడల్ స్కూల్లో ఉన్న టీచర్స్ని అందరినీ కూడా కాంట్రాక్ట్లో మార్చారండి. అదే ఆ జీవో ఆధారంగా మాకు కూడా న్యాయం చేయమని అడుగుతున్నాం సార్. మాలో చాలామందికి కూడా ఫిఫ్టీ ప్లస్ వయసులో ఉండి ఎగ్జామ్ రాసుకోవడానికి కూడా ఎటువంటి అవకాశం లేదు సార్, ఎటువంటి పరిస్థితి లేదు. అందువల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా నూట ఇరవై మందిని కూడా ఎగ్జామ్ ద్వారా సెలెక్ట్ అయిన మమ్మల్ని మా అర్హతలు పరి పరిశీలించి వీలైనంత త్వరగా మాకు మా మినిస్టర్ గారిని న్యాయం చేయమని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.